పరిశుద్ధ నామములో ఈ పాడ్కాస్ట్ ద్వారా వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ప్రభు సెలవిస్తున్నారు, మీ దినములన్నీ ఒక్కటైనను కాకమునిపే గ్రంథంలో నియమింపబడి ఉన్నాయి, గ్రంథంలో లిఖితములై ఉన్నాయి, గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయని. అంటే మనం పుట్టక ముందు యిర్మీయాతో అంటాడు కదా, యిర్మీయా నువ్వు తల్లి గర్భమును రూపింపబడక మునిపే, ఇంకా నువ్వు పిండముగా మార్చబడక మునిపే నిన్ను గూర్చి నేను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను ప్రవక్తగా ఏర్పరచుకున్నాను అని ఆయన చెప్తున్నారు. అంటే మనం పుట్టక మునిపే, మనం జన్మించక మునిపే, మనం తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే ఆయన మనం గూర్చి బాగుగా ఎరిగినవాడు. ఆయన అంటున్నారు, నీ దినములన్నీ నీ చర్య అంతా నా గ్రంథంలో రాయబడి ఉంది. ఇది కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు, ప్రభువా నేను పడుకోవడం, నేను లెగుచుటయు, నేను మాట్లాడుటయు, నేను పవలించుటయు అన్నీ అన్నీ నీకు తెలుసు ఉన్నాయి, అన్నీ నీకు బాగా తెలుసు ప్రభువా అని అంటాడు. అంటే మన దినములన్నీ ఆయనకు బాగా తెలుసు. మనం ఎలా పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఏం చదవాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ వ్యాపారం చేయాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎలా జీవించాలి, ఏ ప్రాంతంలో ఉండాలి, ఎక్కడ స్థిరపడాలి, అన్నీ కూడా ఆయన గ్రంథంలో మనం చేసే ప్రతి క్రియ లిఖితములై ఉంటాయి. మనము చేయబోతున్న క్రియ సమస్తము కూడా అన్నీ ఆయన గ్రంథంలో రాయబడి ఉంటాయి. అయితే ప్రభు సెలవిస్తుంది, మన దినములన్నీ రాయబడిన ఉన్నటువంటి గ్రంథం ఒకటి ఉంది. అయితే మరి ఒక గ్రంథం ఉంది, మరి ఒక గ్రంథం ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్టయితే, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. ఎవరి పేరైతే జీవగ్రంథంలో ఉండదో వాడు అగ్నిగుండంలో పడవేయబడతాడని ఇక్కడ ఒక జీవగ్రంథం అనేటువంటి పుస్తకం గురించి ఆయన తెలియజేస్తున్నారు. ఒక గ్రంథం ఉంది, అది మన చర్య అంతా రాయబడి లిఖించబడేటువంటి గ్రంథము. మరి ఇప్పుడు రెండవ గ్రంథం మనం చూస్తున్నాం, అది జీవగ్రంథం. ఎవరైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక నామంలో ముంచెట బాప్తిసం తీసుకుంటారో వారి పేర్లు జీవగ్రంథంలోకి రాయబడతాయి. అయితే జీవగ్రంథంలోకి వెళ్ళినంత మాత్రాన ఆయన రాజ్యానికి వారసులు కాలేరు, కానీ కేవలం వారు పరలోకానికి అర్హులుగా పేరు రాయబడి ఉంటుంది.
జీవగ్రంథంలో పేరు తుడిచివేయబడ్డానికి, మరలా రాయబడ్డానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మనం నిర్గమకాండంలో చూసినట్లయితే మోషే కొండ మీదకి దేవుని ఆజ్ఞలు రాయి పట్టుకొని కొండ మీద నుంచి దిగుతూ ఉన్నప్పుడు ఆ దూడను విగ్రహారాధన చేస్తున్నప్పుడు ఆ సన్నివేశాన్ని చూసి మోషే వారి మీద కోపగించినట్లు మనం చూస్తాం. అట్టి విధంగానే అతడు ప్రార్థిస్తాడు కూడా, ప్రభువా వారిని క్షమించు, ఒకవేళ వారిని క్షమించకపోతే జీవగ్రంథంలో నుంచి, నీ గ్రంథంలో నుంచి నా పేరు తుడిచిపెట్టు ప్రభువా అని అంటాడు. ప్రభు అంటారు అప్పుడు, ఎవరి పేరు తుడవాలో నాకు తెలుసు, ఎవరి పేరు తుడవాలో అది నాకు తెలుసు, నేను ఎవరిని తుడవాలనుకుంటున్నా వారిని తుడిచివేస్తాను. అంటే అది తుడిచివేయ గ్రంథం ఏంటంటే జీవగ్రంథం. జీవగ్రంథంలోంచి అంటే పరలోకానికి అర్హులుగా ఉండేటువంటి లిస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి వారిని తుడిచివేయడానికి, యాడ్ చేయడానికి, అంటే కలపడానికి దేవునికి ఆయన కట్టి శక్తి గలవాడు. కాబట్టి జీవగ్రంథం అంటే బాప్తిసం తీసుకున్న వెంటనే రాజ్యానికి వారసులు అవడానికి అర్హులు. ఎవరు జీవగ్రంథాలకు రాయబడతారంటే బాప్తిసం తీసుకుని రక్షణ పొందుకున్నవారు. మరి అప్పటి వరకు చేసినటువంటి పాపములన్నీ క్షమించబడి పరలోకానికి వెళ్ళేటువంటి జీవ మార్గంలో వారి పేరు లిఖితమైనవి అని చెప్పి జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. అయితే అక్కడ ఎవరి పేరైనా కనిపించకపోతే వారు అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఇక్కడున్న పేరు పరలోకానికి పూర్తిగా తీసుకెళ్ళదు, కానీ పరలోకానికి చేర్చదు అన్నట్టుగా మనం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తాం. ఏమిటంటే అది, గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైనది ఏదైను అసహ్యమైన దాన్ని, అబద్ధమైన దాన్ని జరిగించువాడైనను దానిలో ప్రవేశించునే ప్రవేశించడు. ఎందులో ప్రవేశించడని చెప్తున్నాడు ప్రభు? పరలోకం పన్నెండు గుమ్మముల పట్టణము. ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయం అంతా పరలోకం గుర్చినటువంటి వర్ణన. అది ఎలా ఉంటుంది, దేనితో అలంకరింపబడింది, దానిలో వాడినటువంటి బంగారము కానీ వెండి కానీ రత్నాలు, వాటి యొక్క విషయములన్నీ ఈ గ్రంథ ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. ఈ గ్రంథం ఈ యొక్క అధ్యాయంలో రాయబడిన దాని ప్రకారం ఆ పరలోక రాజ్యం పన్నెండు గుమ్మములటువంటి నూతన యెరూషలేములో ప్రవేశించాలి అంటే గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైనది ఏదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడు దానిలో ప్రవేశింపని ప్రవేశింపడు. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో ఇంతకుముందు ఇరవై పదిహేనులో జీవగ్రంథమందు వ్రాయబడే ఎవడి పేరైనా అక్కడ కనిపించకపోతే వాడు అగ్నిగుండంలో వేయబడతాడని ఉంది. అట్ the same time గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడకపోతే వారు పరలోక రాజ్యానికి వారసులు కారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే జీవగ్రంథంలో నుండి మన పేర్లు గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథంలోకి వ్రాయబడాలి. పాపములు క్షమించబడి యేసు రక్తంలో కడగబడిన తర్వాత మన పేర్లు జీవగ్రంథంలోకి వెళ్తాయి, బాగుంది. మరి జీవగ్రంథంలోకి ఎక్కిన తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత మరలా పాపం చేస్తూ ఉంటే అక్కడ చేస్తూ ఉంటే నిషిద్ధమైన దాన్ని జరిగించిన, అసహ్యమైన దాన్ని జరిగించిన, అబద్ధమైన దాన్ని జరిగించిన, జీవగ్రంథంలో పేరుంది కదా అనుకుంటే వారు నిశ్చయం నిశ్చయంగా నరకానికి అగ్నిగుండంలో పడవేయబడతారని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించకుండా వారు జీవిస్తే జీవగ్రంథంలో పేర్లు లిఖించబడిన తర్వాత కూడా నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది జరిగించకుండా ఉన్నట్లయితే వారు గొర్రెపిల్లకు జీవగ్రంథంలో వారి పేర్లు రాయబడతాయి. వారు పరలోక రాజ్యానికి పన్నెండు గుమ్మముల పట్టణమునకు హక్కుదారులుగా మార్చబడతారు. ఇంతకీ నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది ఏమిటి అంటే, నిషిద్ధం అంటే అశుద్ధమైనది, ఏంటిదంటే పాపం. అసహ్యమైనది ఏంటిది? అసహ్యమైనది దేవుని దృష్టికి అసహ్యమైనది, ప్రేమ లేని క్రియలన్నీ దేవుడికి అసహ్యం. మరియు అబద్ధమైనది, అబద్ధమైనది ఏంటంటే లేనిది ఉన్నట్టుగా చేసి దాన్ని పూజించువారు, దాన్ని ఆరాధించువారు, దాన్ని అనుసరించువారు. అబద్ధం, అబద్ధమైన వాటిని జరిగించువారు, విగ్రహారాధన. సో పాపము, ప్రేమ లేకపోవడం, విగ్రహారాధన, ఈ మూడు క్రియలు నిత్య నరకానికి తీసుకెళ్తాయని వాక్యం సెలవిస్తుంది. అయితే మరి ఈ మూడిటిని, ఈ భయంకరమైనటువంటి ఈ పాపాన్ని జయించాలంటే ఎలా? ఎలా అంటే పరిశుద్ధాత్మను మనం పొందుకున్న ఎడల ఆయన మనల్ని జీవగ్రంథంలో నుండి గొర్రెపిల్ల జీవగ్రంథంలోకి మనల్ని నడిపిస్తాడు. అందుకే వాక్యం రాయబడింది, ఆయన సర్వసత్యమును నడిపిస్తాడు, సర్వము సత్యమును నడిపిస్తాడు, ప్రతి అడుగు పవిత్రమైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. అది ఎక్కడ ఏ తప్పు జరిగినా ఆయన తెలియచేస్తూ, దాన్ని సరిచేస్తూ, ఇది చేయకూడదని బయలుపరుస్తూ ఆయన మనల్ని తిన్నని త్రోవలు నడిపిస్తాడు. అట్లాంటి నా మార్గమును నిషిద్ధమైనది, అసహ్యమైనది, అబద్ధమైనది మనకు బయలుపరుస్తూ ఆయన నడిపిస్తాడు. పాపాన్ని జోలికి రానివ్వడు, అసహ్యమైన ప్రేమ లేని క్రియలన్నింటినీ పక్కన తుడిసివేస్తాడు, అబద్ధమైన విగ్రహారాధన దేవుని దృష్టికి ఆయాసకరమైన తీసివేస్తాడు. వాక్యంలో ఉన్నది ఉన్నది తీసివేసి లేనిది లేనిది ఉన్నట్టుగా చెప్పడం, వాక్యంలో ఉన్నది వారికి అర్థం కాకుండా బోధించడం, వారిని వాక్యాన్ని ఎరగదీసేసి వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టుగా దాన్ని దాని అర్థాలు మార్చేసి బోధించడం, ఇవన్నీ అబద్ధమైన దాన్ని జరిగించడం. అసహ్యమైనదంటే ప్రేమ లేకుండా సంఘాలు కట్టడం, ప్రేమ లేకుండా సంఘ సభ్యులుగా చేరడం, ప్రేమ లేకుండా సంఘ కాపర్లుగా ఉండడం, ప్రేమ లేకుండా సంఘ పెద్దలుగా ఉండడం, ప్రేమ లేకుండా మందిరాలు కట్టి దేవునికి పరిచర్య ఇవ్వడం, ప్రేమ లేకుండా దేవుని కార్యాలు జరిగించడం. నిషిద్ధమైనదంటే ప్రతి పాపం, చూపులు, తలంపులు, ఆలోచనలు, అపవిత్రమైనటువంటి ఆలోచనలు, వ్యభిచారము, కాముకత్వం, అన్ని దొంగతనం, అన్నీ కూడా పాపం. ఇవన్నీ నిషిద్ధమైనది, దేవుని దృష్టికి అసహ్యమైనది. మనం ఒక్క మాటలో మనం వీటన్నింటిని ఒకసారి చూసినట్లయితే పదే ఆజ్ఞల్లో మనం చూస్తే వీటి యొక్క స్పష్టమైన భావం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడున్న నిషిద్ధమైన, అసహ్యమైన, అబద్ధమైన దాన్ని అనుసరించకుండా కూడా జీవించాలంటే మనకు కావాల్సింది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మనం పొందుకుంటే మన గ్రంథంలోని లిఖితమైనటువంటి గ్రంథం ఒకటి ఉంది, ప్రతి వారి పేరు దాంట్లో ఉంటుంది. మరియు రక్షణ పొందుకున్న వారి పేరు జీవగ్రంథంలో ఉంటుంది. మరియు రక్షణ పొందుకున్న పవిత్రంగా జీవిస్తే గొర్రెపిల్లకి జీవగ్రంథంలో ఉంటుంది. గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉంటే పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింప చేయను గాక. ఆమేన్. God bless you.